పబ్లిక్ డెట్, ఇది కూడా చెప్తా ఉన్నా మీకు, ఇది సిఏజీ చెప్పింది. ఈ రెండేండ్లలోనే, ఇంకా రెండేండ్లు కూడా పూర్తి కాలే, రెండేండ్లలోనే 3 లక్షల 48, 3 లక్షల 3.48 lakh crores, 3,48,000 కోట్ల రూపాయల అప్పు. ఇది other than off budget borrowings. Off budget borrowings అంటే ఈ కార్పొరేషన్స్ వీళ్ళ దగ్గర నుండి కూడా తెస్తారు, అదొక దగ్గర దగ్గర 1 లక్ష కోట్లు ఉంటాయి. అంటే ఖాయా పియా కుచ్ నహి, చేసింది ఏమీ లేదు, లక్షల కోట్ల రూపాయల అప్పు. మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పు తెచ్చి నువ్వేమైనా పీకినావా? Have you constructed a major project? ఏమైనా బిల్డింగ్లు కట్టినవా? ప్రాజెక్టులు కట్టినవా? స్కూళ్ళు కట్టినవా? ఆసుపత్రులు కట్టినవా? కొత్త రోడ్లు వేసినవా? ఎక్కడ పోయింది సొమ్మంతా? 3,48,000 కోట్ల రూపాయల public debt excluding off budget borrowings. అంటే ఇప్పుడు ఎఫ్సిఐ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా సివిల్ సప్లైస్ వాళ్ళు కావచ్చు, ఇంకేదైనా కార్పొరేషన్లు వాళ్ళు తీసుకున్నటువంటి అప్పులు కాకుండానే ఎంత ఉంటే అదో లక్ష కోట్లు ఉంటే దాదాపు 4,48,000 కోట్ల రూపాయల అప్పు. ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక అత్యాచారానికి పాల్పడుతూ దోపిడీకి పాల్పడుతున్న రేవంత్ రెడ్డి గారు సిగ్గు లేకుండా ఇంకా ప్రజల దగ్గరకు వచ్చి నాకు ఓట్లేయండి ఓట్లేయండి అని చెప్పని ఇవాళ ప్రజలను మభ్యపెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.